Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఈ పదాలు రెగ్యులర్గా వాడటం అలవాటు అయిపోయిందనమాట. అయితే వీటి నుంచి ఎలా బయటికి రావాలి, అసలు వీటిని ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది ఒక నార్మల్గా చిన్న బేసిక్స్ థింగ్స్ ద్వారా తెలుసుకుందాం అన్నమాట. స్ట్రెస్ అంటే ఏంటంటే, మనం ప్రజెంట్ చేసే పని మీద మనకి ప్రెజర్ పడినప్పుడు ఈ టార్గెట్ ఇవాళ ఈ 1 అవర్లో కంప్లీట్ చేయాలి, 2 అవర్స్లో కంప్లీట్ చేయాలి, ఆ రిజల్ట్ పాజిటివ్గా వచ్చిద్దా నెగిటివ్గా వచ్చిద్దా, ఇమీడియట్గా ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ పనిలోకి వెళ్ళాలి, లేకపోతే ఇది అయిపోయినాక నేను ఇంకో వర్క్లో వెళ్ళాలి, నెక్స్ట్ మీటింగ్లు ఉన్నాయి, లేకపోతే ఈ టైంలో ఇది చేయాలి, ఇలాంటివన్నీ ఆ రోజుకు ఆ రోజు అప్పటికప్పుడు మనకి ఎప్పుడు ప్రెజర్ వస్తున్న వర్కులు మనం చేస్తూ ఉన్నప్పుడు మన ఆలోచన విధానం స్ట్రెస్కి గురవుతూ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఆ వర్కు అవుతుందా అవ్వదా, అవుతుందా అవ్వదా, నేను చేయగలనా లేదా, చేయగలనా లేదా, దాన్ని ఇన్ టైంలో కంప్లీట్ అవుతుందా లేదా, ఇలాంటివన్నీ మనకు కావాల్సింది వచ్చిద్దా రాదా, కలుస్తామా కలమా, ఇవాళ అంటే ఇమీడియట్గా ఇన్స్టెంట్గా మన ఆలోచన రకరకాలుగా మారుతున్నప్పుడు అవి నెగిటివ్ వైపుకి వెళుతూ ఉన్నప్పుడు మనకు స్ట్రెస్ ఎక్కువైపోతూ ఉంటుంది అన్నమాట. నెగిటివ్గా ఎక్కువగా ఆలోచిస్తున్నప్పుడు స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి ఎప్పటికప్పుడు వచ్చే వాటి నుంచి వచ్చే నెగిటివ్ ఆలోచనల వలన మనకి స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటుంది, చేసే వర్క్లో ప్రెజర్ పెరిగి స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి స్ట్రెస్ అనేది మనం చేసే వర్క్ ప్రజెంట్ మూమెంట్లో మనకి ప్రెజర్ వలన వచ్చేది స్ట్రెస్ అనేది గుర్తుపెట్టుకోవాలి. యాంగ్జైటీ అంటే రేపు ఏం జరిగిద్దో, రేపు నేను అది చేయగలనా లేదా, రేపు అది అవ్వకపోతే నాకు ఎలాంటి రియాక్షన్ వస్తుందో ఆ మేనేజర్ ద్వారా లేకపోతే సుపీరియర్స్ ద్వారా అని అట్లా ఎప్పటికప్పుడు నేను అది గెలవకపోతే అందరు ఏమనుకుంటారో, నేను అది ఎగ్జామ్ పాస్ కాకపోతే నన్ను అందరు ఎలా ట్రీట్ చేస్తారో, నేను ఈ ఇంటర్వ్యూలో సక్సెస్ కాకపోతే, క్వాలిఫై కాకపోతే అనేది రేపటి గురించి, ఎల్లుండి గురించి, నెక్స్ట్ జరిగే వాటి గురించి ఆలోచిస్తూ ఉంటే యాంగ్జైటీ పెరుగుతూ ఉంటుంది అనమాట. ఎప్పుడైనా నెక్స్ట్ వాటి గురించి ఆలోచిస్తూ, రేపటిది ఎల్లుండిది గురించి ఆలోచిస్తూ ఉంటే మనకి యాంగ్జైటీ పెరిగిపోతూ ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు చేసే వర్కునైతే చేసే వర్క్లో మనకి ప్రెషర్ వలన వచ్చేదేమో స్ట్రెస్ అయితే, రేపటి గురించి రేపేం జరుగుతుందో ఏమవుతుందో అనే టెన్షన్తో భయంతో ఉండేదనేదేమో యాంగ్జైటీ డెవలప్ చేస్తుంది ఆ థింకింగ్. అలా కాకుండా కంటిన్యూగా అసలు లేని దాన్ని ఊహించుకుని అలా అవుతుందేమో, ఇలా అవుతుందేమో, ఇట్లా ఊహించుకుని భయపడి, టెన్షన్ పడి, స్ట్రెస్ ఎక్కువయ్యి, యాంగ్జైటీ ఎక్కువైపోయి, రాను రాను ఇవి ఎక్కువైపోయి ప్రతిరోజు ఇలాగే జరుగుతూ జరుగుతూ ఉన్నప్పుడు మనం ఇమాజినేషన్లో ఉండి ఎక్కువ ఆ లూప్ లైన్లో ఆ థాట్లో ఇరుక్కుపోయి ఉన్నప్పుడు డిప్రెషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. స్ట్రెస్ అంటేనేమో ఇమీడియట్గా చేసే వర్క్లో వచ్చే ప్రెజర్ వలన, వర్క్ అవుతుందా అవుదా అనే ఆలోచన విధానం వలన స్ట్రెస్ వస్తే, యాంగ్జైటీ అనేది రేపేం జరుగుతుంది, ఎల్లుండి ఏం జరుగుతుంది అంటే జరిగే వాటి రియల్గా ప్రాక్టికల్గా జరిగే వాటి గురించి ఆలోచనలు ఎక్కువగా ఉండటం వలన, ఓవర్ థింకింగ్ వలన యాంగ్జైటీ వచ్చే అవకాశం ఉంటుంది. అదే అసలు లేనివి వచ్చే అవకాశం ఉన్నప్పుడు, ఊహల్లో ఇమాజినేషన్లో ఎక్కువ ఆలోచనలు వస్తూ ఉన్నప్పుడు, నెగిటివ్ ఆలోచనలు, ఇది జరగదేమో, ఇది అవ్వదేమో, నాకు ఇది అయిపోతుందేమో, నాకు ఇలా అవుతుందేమో అని భయంతో బాధతో ఎక్కువగా ఆలోచనలు అలాగే కంటిన్యూగా ఉంటే, లేని వాటిని ఉన్నట్టు ఊహించుకుని ఎక్కువగా ఆలోచనలు నెగిటివ్ వైపుకి వెళ్తే డిప్రెషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 15 రోజుల కన్నా ఎక్కువ, 20 రోజుల కన్నా ఎక్కువ, నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు ఇలా కంటిన్యూగా అదే ఆలోచనలు, లేని ఆలోచనలని, లేని వాటిని, జరగని వాటిని జరిగే విధంగా అవుతుందేమో అనుకుని భయంతో ఇలాంటి కంటిన్యూషన్లో లూప్లో ఇరుక్కుపోతే వచ్చేది మనకి డిప్రెషన్. కాబట్టి ఇక్కడ మూడింటికి డిఫరెన్స్ తెలుసుకుంటే వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఎలా మీరు దాన్ని మీకున్నది డిప్రెషనా, యాంగ్జైటీయా, స్ట్రెస్సా అనేది మీరే గ్రహించుకోగలుగుతారు. కాబట్టి ఇన్స్టెంట్గా మనం చేసే వర్క్లో వచ్చే ప్రెజర్ వల్ల, భయం వల్ల, టెన్షన్ వల్ల వచ్చేది స్ట్రెస్ అయితే, రేపు ఏం జరిగిద్ది, రేపు జరిగే వర్క్ ఏమవుతుంది, రేపు కలిసే పర్సన్తో ఎలా ఉంటాము అని రేపటి గురించి ప్రాక్టికల్గా జరిగే వాటి గురించి నెగిటివ్గా ఆలోచించుకోవటం వలన యాంగ్జైటీ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఫ్యూచర్లో మనకు జరగనివి జరుగుతుంది అనుకుని, మనకి తెలియంది తెలుసుకొని, మనం భయం లేనిది భయపడుతున్నట్టు, ఇలాంటివన్నీ లేకుండానే ఉన్నట్టు ఇమాజినేషన్లో ఆలోచన విధానం ద్వారా మనం నెగిటివ్ ఆలోచనలోకి వెళ్ళినప్పుడు మనం డిప్రెషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి డిప్రెషన్కి, యాంగ్జైటీకి, స్ట్రెస్కి డిఫరెన్స్ తెలుసుకుని ఇమీడియట్గా కౌన్సిలింగ్లు తీసుకుంటే ఏ స్టేజ్లో ఆ స్టేజ్లోనే తగ్గించుకుని నార్మల్ స్టేజ్కి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఫైనల్గా డిప్రెషన్కి వెళ్ళే స్థాయి కన్నా చిన్న స్ట్రెస్ ఉన్నప్పుడే ఒక కౌన్సిలింగ్, 2 కౌన్సిలింగ్లో తీసుకుంటే, ఒక సెషన్, 2 సెషన్లు తీసుకుంటే ఆ స్ట్రెస్ తగ్గేసి నార్మల్ స్టేజ్కి వెళ్ళిపోతాం అనమాట. అది కాకుండా యాంగ్జైటీ స్టేజ్కి వెళ్ళినప్పుడు ఇంకా సెషన్స్ ఎక్కువ తీసుకుని కౌన్సిలింగ్లు ఎక్కువ తీసుకునే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అదే డిప్రెషన్కి వెళ్తే ఇంకా ఎక్కువ తీసుకుని మెడిసిన్ కూడా వాడాల్సిన పరిస్థితి వస్తుంది, ట్యాబ్లెట్లు వాడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే స్ట్రెస్ అంటే ఏంటి, యాంగ్జైటీ అంటే ఏంటి, డిప్రెషన్ అంటే ఏంటి అనేది మీలో మీరు గ్రహించుకుని ఆ స్ట్రెస్ ఉన్నప్పుడే స్టార్టింగ్లోనే 1 or 2 sessions తీసుకుంటే, మీరు కౌన్సిలింగ్లు తీసుకుంటే ఈజీగా నార్మల్ స్టేజ్కి వచ్చి రెగ్యులర్ లైఫ్ లీడ్ చేసే అవకాశం ఉంటుంది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి.